2 3. ఓకే, చెప్పండి ఇద్దరు కూడా. శుక్లాం. వర్ణిక చెప్పు నాన్న. శుక్లాం. సుక్ చెప్పు నాన్న. శుక్లాం బరదరం. తప్పు నాన్న, అక్క కూడా నేర్చుకుంటుంది. వర్ణిక, వర్ణిక చెప్పు నాన్న. బరదరం. ఏంటి ఆ? ఏంటి ఆ? మరి అక్క కూడా జేజాకు దండం పెట్టుకుంటుంది. వర్రు వర్రు ఇటు చూడు నాన్న. పండు ఇటు చూడు పండు. వర్ణిక ఇటు చూడు నాన్న. వర్ణిక, వర్ణిక బరదరం విష్ణుం. ఏంటది ఆస్రిత? అక్కకిచ్చేసే, ఒకటి ఇచ్చేసే. ఏంటది? అక్కకు ఒకటి ఇవ్వు, నువ్వు ఒకటి తీసుకో. షేర్ చేసుకోవాలి ఏదైనా సరే. నాన్నకు చెప్తున్నా నీ పని ఆస్రిత. అక్కకు ఒకటి ఇవ్వాలి కదా మరి. అక్క ఎందుకు వచ్చింది మన ఇంటికి? నీతో ఆడుకోవడానికే కదా. అక్కకు సారీ చెప్పు. అక్క సారీ. సరే ఇద్దరు చెప్పండి. బరదరం విష్ణుం విష్ణుం. సరే నీకు కూడా తీస్తాలే వీడియో, ఇద్దరికి కలిపి తీస్తున్నాను ఆశ్రిత. ఓసిని సరేలే, తప్పు నాన్న. మరి మన అక్క కదా. ఓకే. నీ అటు ఇవ్వు, ఇవ్వు. ఏంటొద్దు, తప్పు కదా. ఎవరిది అది అసలు అది? వర్రుగా నీకు నేను ఇస్తా దానను. దా నీ అంటే ఇవ్వు, అక్కకివ్వు, నీ ఇవ్వు.